అమర్నాథ్ యాత్ర కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న భక్తులకు అమర్నాథ్ పుణ్యక్షేత్రం బోర్డు శుభవార్త చెప్పింది. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి అమర్నాథ్ యాత్ర ప్రారంభం కానుంది. ఈసారి అమర్నాథ్ యాత్ర ఆగస్టు పంతొమ్మిది వరకు అంటే యాభై రెండు రోజుల పాటు కొనసాగనుంది. అమర్నాథ్ యాత్రకు వెళ్లే భక్తుల సౌకర్యాల కల్పనలో పరిపాలన యంత్రాంగం నిమగ్నమై ఉంది. ఈ ఏడాది చార్ధామ్ యాత్రలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అమర్నాథ్ పుణ్యక్షేత్రం బోర్డు ఇప్పటికే అప్రమత్తమైంది. రెట్టింపు భక్తుల సంఖ్యకు అనుగుణంగా బోర్డు సన్నాహాలు చేస్తోంది. జూన్ ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభమయ్యే యాత్రకు రిజిస్ట్రేషన్ ఎప్పటినుంచో జరుగుతున్నాయి. ఇప్పటి వరకు మూడు లక్షలకు పైగా భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని బోర్డు తెలిపింది. ఈసారి పది లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తోంది. అమర్నాథ్ యాత్రకు అధికార యంత్రాంగం పూర్తిస్థాయిలో సన్నద్ధమవుతోంది. అమర్నాథ్ యాత్రికుల కోసం మూడు ప్రదేశాల్లో బస ఏర్పాటు చేశారు. బాల్టాల్, పెహల్గాం, జమ్మూ ఈ మూడు చోట్ల ప్రతిరోజు యాభై వేల మంది బస చేసేలా ఏర్పాట్లు చేశారు. తొలి రోజు జమ్మూ నుంచి ఇరవై వేల మందిని యాత్రకు పంపనున్నారు. ఇరవై వేల మందిలో పదివేలు పదివేలుగా విభజించి రెండు మార్గాల్లో పంపించనున్నారు. అంటే పదివేల మందిని బాల్తాల్ మార్గంలో పంపుతారు. మిగిలిన వారిని పెహల్గాం మార్గంలో పంపుతారు. ప్రయాణికుల సౌకర్యార్థం ప్రతిరోజు మార్గమధ్యంలో నూట ఇరవై ఐదు లంగర్లను ఏర్పాటు చేయనున్నారు. లంగర్ల వద్ద ప్రతిరోజు సుమారు ఒకటిన్నర లక్షల మందికి భోజన ఏర్పాట్లు చేస్తున్నారు. లంగర్ జూన్ పదిహేడవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. లంగర్తో పాటు రూట్లలో యాభై ఏడు చోట్ల టెంట్లు కూడా ఏర్పాటు చేశారు. ఒకటి పాయింట్ ఐదు లక్షల మంది అమర్నాథ్ యాత్రికులు బస చేసేందుకు అక్కడక్కడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏడాది అమర్నాథ్ యాత్రకు భారీ సంఖ్యలో భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. దీంతో వైద్య సదుపాయాల ఏర్పాట్లపై అధికార యంత్రాంగం పెద్దపీట వేసింది. చాలా చోట్ల శాశ్వత ఆస్పత్రులు నిర్మించారు. ఈ ఆస్పత్రుల్లో పద్నాలుగు వందల పదిహేను మంది ఆరోగ్య కార్యకర్తలు, యాభై ఐదు మెడికల్ స్టేషన్ల కోసం ఏర్పాట్లు చేశారు. దీంతోపాటు ప్రయాణికుల భద్రతకు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఐదు వందల కంపెనీల సీఆర్పీఎఫ్తో పాటు ఒకటి పాయింట్ రెండు లక్షల మంది సైనికులను భద్రత కోసం వినియోగించనున్నారు.